అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. గుడ్ మార్నింగ్, నమస్కార్ మిత్రులారా, మీ అందరికీ విజయదశమి దసరా పండుగ శుభాకాంక్షలు. ఈ పండగ ప్రాసంగికత గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా ఈ పండగ ప్రకృతిపై మానవుని విజయోత్సవానికి ప్రతీక. కేవలం ప్రకృతిపైనే కాదు, పురాతన కాలంలో రాజరిక వ్యవస్థలో ఒక రాజు ఇంకొక రాజ్యంపై యుద్ధం చేయడం, విజయం సాధించడం, విజయోత్సవాలు జరుపుకోవడం అనేక ప్రాంతాల్లో అనేక విధాలుగా అక్కడున్నటువంటి చారిత్రాత్మక నేపథ్యాన్ని బట్టి, సంస్కృతి సాంప్రదాయాన్ని బట్టి ఈ ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. ఉత్తరాదిన రామ్లీలా ఉత్సవాలు, దక్షిణాది బెంగాల్ ప్రాంతాల్లో దేవీ నవరాత్రులని, ఇలా అనేక విధాలుగా ఈ పండగని జరుపుకోవడం జరుగుతుంది. మౌలికంగా ఈ పండగ విజయానికి సంబంధించినటువంటి పండగ. ఆధునిక ప్రపంచంలో శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం బాగా అభివృద్ధి చెందినటువంటి ఈ తరంలో ఈ పండుగని ఎలా జరుపుకోవాలి అనేది ఒకసారి మనం ఆలోచిద్దాం. పాతకాలంలో ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తి పైన, ఒక సమూహం ఇంకో సమూహం పైన, ఒక రాజ్యం ఇంకో రాజ్యం పైన దాడి చేయడం, విజయం సాధించడం, విజయోత్సవాలు జరుపుకోవడం అది సర్వసాధారణం. కానీ నేటి ఆధునిక యుగంలో విజయం అంటే మానవ విజయం. ఈ సమస్త భూప్రపంచం మీద ఉన్న సర్వ మానవాళి అందరూ కూడా బాగుండాలి, సుఖశాంతులతో పరిడవిల్లాలి, స్వేచ్ఛ స్వాతంత్రాలతో కలిసిమెలిసి ఉండాలి అనేటటువంటి ఒక వసుధైక కుటుంబం ఏదైతే ఉందో అలాంటి నిర్మించబడాలి అనేటటువంటి ఒక ఆకాంక్షతో మనం ఆ రకమైనటువంటి విజయాన్ని కోరుకుందాం. ఆ విజయం ఎలా వరిస్తుంది? ఆ విజయం వరించడానికి ఈ సమస్త ప్రపంచంలో ఉన్నటువంటి సమస్త వనరులన్నీ కూడా కొంతమందికే చెందాలి, కొంతమందే దాని మీద ఆధిపత్యం కావాలని చెప్పి కోరుకునేటటువంటి ఫాసిస్టిక్ కార్పొరేట్ శక్తులు ఏదైతే ఉన్నాయో, దాన్ని నడుపుతున్నటువంటి సామ్రాజ్యవాద వ్యవస్థ ఏదైతే ఉందో ఆ వ్యవస్థ మీద విజయం సాధించడం కోసం సోషలిస్ట్ వ్యవస్థ ఏదైతే ఉందో ఆ సోషలిస్ట్ వ్యవస్థ అనేటటువంటి ఆయుధం ఉపయోగించి సర్వమానవాళి అందరం కూడా సుఖశాంతులతో ఉండాలనేటువంటి కోరుకునేటటువంటి ఆ వసుధైక కుటుంబం నిర్మించబడేటటువంటి విధంగా విజయం సాధించాలని చెప్పి మనం కోరుకుందాం. ఆ రకంగా మన విజయోత్సవాన్ని, విజయదశమిని, దసరా పండుగని జరుపుకుందాం. జై హింద్.